స్వామిగారు అంటున్నాడు, ఆది పరబ్రహ్మ ప్రతిపాదగా మత్యంత పరమ పావనము సుమి ఈ దివ్య మంత్రరాజము మోదిత ధర్మార్థ కామ మోక్ష ప్రదము. ఈ వాక్యము సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపాన్ని జీవునికి అందించదగినది. చూడండి, అందుకే శిష్యుడు గురువు దగ్గర ముందు ఉపదేశం తీసుకున్నప్పుడు వాడు ఏమనుకుంటాడో తెలుసా? నేను ఆయనకు శిష్యుడను, ఆయనకు దాసుణ్ణి అని అనుకుంటాడు. కొద్ది రోజులకు ఆ స్వామి చెప్పినటువంటి యొక్క సత్యాన్ని ఉపాసన చెయ్యంగా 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 అని మనస్సు కాస్త పరిపక్వ దశకు వచ్చిన తరువాత ఆ అంశం ఏదో కొంచెం ఉన్నిందిరా, అందువల్ల మనకి ఇది అందింది ఇది, కాబట్టి నేను భగవద్ అంశమే నేను అని అనుకుంటాడు. ఈరోజు నేను ఈ సత్యాన్ని అనుసరిస్తున్నాను అంటే ఆ దైవాంశము కొంచెం ఉంది నాకు, కాబట్టి నేను దీన్ని ఈరోజు ఉపాసించగలుగుతున్నాను అని అనుకుంటాడు కొద్ది రోజులు. ఇంకా కొద్ది రోజులు అలాగా ఉపాసన చెయ్యంగా చెయ్యంగా అంశము కాదు, ఆ దైవము నేనే అని తెలుసుకుంటాడు. దైవము నేనే, దేవుడు వేరు నేను వేరు అనే భావము తారక మహామంత్రము ఉపాసన చేసే కొద్దీ చేసే కొద్దీ ఎట్లయితే చండ్ర కొయ్య, శ్రీగంధపు కొయ్య, ఎర్ర చందనము కొయ్య ఇవి పైనున్న తెలుపును తొలగిస్తే లోపల ఎర్రటి సేవ ఎదుటిపడినట్లు ఆ ఎర్రగా ఉండేటువంటి సేవ భూమిలో వెయ్యేళ్ళుంటే కూడా చెడిపోదు. ఆ తెల్లగా ఉండే కొయ్య భూమిలో పాతి పెడితే కొద్ది రోజులకు అది చెడిపోతుంది. కానీ ఆ ఎరుపెక్కినటువంటి చావ మాత్రము వెయ్యేళ్ళు భూమిలో ఉన్నా అది మాత్రం చెడిపోదు. చావకు అంత శక్తి ఉంది. అలాగా జీవత్వము తొలగి బ్రాహ్మీ స్థితిని అనుగ్రహిస్తుంది ఈ మంత్రము జీవులకు. అవురా? అందువల్ల అత్యంత పరమ పావనము సుమి ఇది అత్యంత శ్రేష్టమైనది, దీనికంటే శ్రేష్టమైనది లేదు ఇంకా. ఈ దివ్య మంత్రరాజము మోదిత ధర్మార్థ కామ మోక్షప్రదము. ధర్మము మొట్టమొదటిది. ఎప్పుడు నీవు ధర్మాన్ని పాలిస్తావో సంపదలు అప్పుడే వచ్చి చేరుతాయి. ఇదండి రహస్యం. ధర్మము, అర్థము రెండవది, కామము మూడవది, మోక్షము నాలుగవది. మొట్టమొదటిది ఏది? ధర్మం. ధర్మం అనగా ఏది? ఏదైతే నిరంతరము ఇరువది ఒక వెయ్యి ఆరునూరు సార్లు నిరంతరము నీ హృదయములో తన ధర్మాన్ని తాను నెరవర్తిస్తూ ఉన్నదో దానితో కలిసి మనస్సును రమించుటయే ధర్మము. ఈ ధర్మాన్ని ఎవడైతే పాలిస్తాడో అటువంటి వానికి అర్థము. ఏ అర్థ భౌతికమైనటువంటి ప్రపంచ అవసరాలను తీర్చుకోదగినటువంటి సంపదలే గాక జ్ఞాన సంపద కూడా చేకూరుతుంది. దీన్ని అర్థం అంటారు. మరి కామము అనగా కోరిక. ఈ కోరిక ఎలాంటి కోరిక అంటే నీకభీష్టమడుగు మిచ్చెదనానా, నీకేం కావాలో కోరుకోదేవి అని అడిగినప్పుడు శాస్త్రసమ్మతమైనటువంటి నాకును ఎల్ల మానవులకును మేలు కలుగనొకటి అడుగవలసిననగా, నాకు సర్వమానవులకు మేలు కలగదగినటువంటి యొక్క సత్యాన్ని నేను అడుగుతాను ప్రాణేశ్వర అని అంటుంది చూడండి. దాన్ని ఏమంటారు? కోరిక. కోరిక ఎలాంటిదై ఉండాలి అంటే అది నిన్ను ఉద్ధరించేదిగా ఉండాలి, సర్వ మానవులకు అది ఉపకరించేదిగా ఉండాలి. దీన్ని ఏమంటారంటే సకామము, బంధము లేనటువంటి కామము, బంధము లేనటువంటి కోరిక. చూసారు, ఈ కోరిక ఎవరికి కలుగుతుంది ఇలాంటి కోరిక అంటే ధర్మమును ఏదైతే గురువు ఆచార్యుడు ఉపదేశించినటువంటి యొక్క ఆ తారక మహామంత్రానుష్ఠాన ధర్మాన్ని ఎవడు అనుసరిస్తాడో అటువంటి వానికి కలిగేటువంటి సకామం ఇది. దాని తర్వాత కలిగేదే మోక్షము. ఇది ధర్మము, అర్థము, కామము, మోక్షం.